సాంకేతిక రంగంలో ప్రపంచాన్ని శాసిస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ శబరిమల మణికంఠుడి సేవలో తరిస్తోంది. భక్తులతో పాటు కృత్రిమ మేధ కూడా స్వామియే శరణమయ్యప్ప అంటుంది. మకర జ్యోతి దర్శనం వరకు శబరిమలలో విపరీతమైన రద్దీ ఉండనున్న నేపథ్యంలో కేరళ ప్రభుత్వం భక్తుల సౌకర్యం కోసం ఏఐ చాట్బాట్ని అందుబాటులోకి తెచ్చింది. స్వామి దర్శనం, ఇతర సేవలు, వసతి వంటి సదుపాయాలు పొందేందుకు కేరళలోని పథనంతిట్ట జిల్లా కలెక్టర్ దీన్ని ప్రారంభించారు.
శబరిమల హరిహర తనయుడు అయ్యప్ప స్వామి కొలువైన దివ్యక్షేత్రం. రోజురోజుకు ఈ కొండకు వెళ్లే భక్తుల సంఖ్య పెరిగిపోతోంది. దీంతో భక్తుల సౌకర్యార్థం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహకారంతో పథనంతిట్ట జిల్లా కలెక్టర్ ఓ చాట్బాట్ ని అందుబాటులోకి తెచ్చారు. ముతూట్ గ్రూప్తో కలిసి తీసుకొచ్చిన అత్యాధునిక ఈ చాట్బాట్ భక్తులకు రియల్ టైం సమాచారంతో పాటు వారి సందేహాలకు సమాధానం అందించనుంది. అన్ని వర్గాల ప్రజలు సులభంగా ఉపయోగించేలా దీన్ని యూజర్ ఫ్రెండ్లీ ఇంటర్ఫేస్తో రూపొందించారు. ఇంగ్లీష్, హిందీ, మలయాళం, తెలుగు, తమిళం, కన్నడ భాషల్లో ఇది సమాచారం అందిస్తుంది. ఈ చాట్బాట్ ద్వారా ఆలయం తెరిచే సమయం, ప్రసాదం, పూజా సమయాలు వంటి సమాచారాన్ని సులువుగా తెలుసుకోవచ్చు. సమీపంలోని దేవాలయాలు, విమానాశ్రయాలు, రైల్వే స్టేషన్లు, బస్టాప్ల వివరాల్ని అందిస్తుంది. యాత్రకు వెళ్లేందుకు ఉత్తమ మార్గాలు, శబరిమలలో ఎక్కడ ఉండాలి వంటి ప్రశ్నలకు సమాధానమిస్తుంది. యాత్రలో ఎదురయ్యే సమస్యలకు సైతం తక్షణ పరిష్కారాలు అందిస్తుంది. మండలం మకర జ్యోతి సీజన్లో శబరిమలకు అయ్యప్ప భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. అలాంటి సమయంలో ప్రమాదాలు ఏవైనా జరిగినా అత్యవసర సమయాల్లో ఉపయోగపడే ఓ సేఫ్టీ టూల్ని దీనిలో పొందుపర్చారు. దాని ద్వారా పోలీస్, అగ్నిమాపక సిబ్బంది, మెడికల్, ఫారెస్ట్, ఫుడ్ సేఫ్టీ అధికారులకు ఒకేసారి సమాచారం అందించొచ్చు. దీంతో అనుకోని ఘటనలు జరిగినప్పుడు అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. మరోవైపు భక్తులకు ఆధ్యాత్మికంగా ఉత్సాహం కల్పించేందుకు భక్తి గీతాలు, స్తోత్రాల్ని సైతం పొందుపర్చారు. ఆధ్యాత్మికతకు సాంకేతికతను అనుసంధానించడంతో ఈ స్వామి చాట్బాట్కు భక్తుల నుంచి విశేష స్పందన లభిస్తోంది. ఆధునిక సాంకేతికతను ఉపయోగించుకుని ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరింత సులభతరం చేయడానికి ఇదో ఉదాహరణగా నిలుస్తోంది. మరోవైపు దీన్ని మరింత అభివృద్ధి చేసేందుకు కేరళ సర్కార్ యత్నిస్తోంది. భవిష్యత్తులో వివిధ భాషల్లో ఈ చాట్బాట్ని అందుబాటులోకి తీసుకురావాలని ప్రణాళికలు రచిస్తోంది.